Suvarnabhoomi shabarimala maha padayathra ఈరోజు వచ్చేసి నలభై మూడు రోజులు అయింది స్వామి. మేము ఎల్లారెడ్డి నుంచి బయలుదేరినాం స్వామి. పాదయాత్ర వచ్చేసి బాన్సువాడ నుంచి బయలుదేరుతారు. మేము మధ్యలో యాడ్ అయినాం స్వామి. సువర్ణభూమి పాదయాత్రలో ఈరోజు మేము పులిమేడ మార్గంలో ఉన్నాం స్వామి. ఈ విధంగా విజువల్స్ ఇలా ఉంటాయి చూడండి. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. స్వామి కిరణ్ స్వామి, స్వామి స్వామి శరణమయ్యప్ప. మీరు చూడొచ్చు ఈ విధంగా ఉంటుంది స్వామి పులిమేడ. చూడండి స్వామి శరణం, చాలా చాలా బాగుంటుంది. మీరు శబరిమల వస్తే పాదయాత్ర రండి ఒక్కసారైనా. విజువల్స్ చాలా బాగుంటాయి స్వామి. పులిమేడ ద్వారి తక్కువ డిస్టెన్స్లో స్వామివారి సన్నిధానానికి చేరుకోబోతాం. ఇదంతా పులిమేడ మార్గం స్వామి. ఇంకా ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి స్వామి. Bhupaldigitals స్వామి, స్వామి శరణమయ్యప్ప. No blogs, only live direct. స్వామి శరణమయ్యప్ప,
മുകളിലേക്ക് കയറില്ല. അതാണ് കുടിച്ചാൽ വിട്ടേക്കൂ.
స్వామి శరణమయ్యప్ప.
മറ്റവന്റെ കാൽമനുണ്ടോ? ഞാനൊക്കെ കാലിലെ കടിക്കാൻ പറ്റില്ല, കടിക്കില്ല.
మా స్వామిని ముద్దుగా అందరూ బండి మహేష్ స్వామి అని పిలుస్తారు స్వామి. స్వామి హైదరాబాద్ స్వామి, స్వామి శరణం. చూడొచ్చు ఈ విధంగా ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు పులిమేడ మార్గంలో. చాలా చాలా బాగుంటుంది. మా గురుస్వామి బోధన్ గురుస్వామి స్వామి
స్వామి శరణం. స్వామి ఏ శరణం అయ్యప్ప.
చెప్పండి స్వామి, ఎలా ఉంది పాదయాత్ర?
చాలా చాలా బాగుంది.
స్వామి శరణం, స్వామి శరణం.
కష్టమైన ఇష్టంగా ఉంది.
మా స్వామి హైదరాబాద్
కష్టమైన.
స్వామి శరణం స్వామి, స్వామి శరణమయ్యప్ప.
నుంచి బాన్సువాడ నుంచి బయలుదేరిన స్వామి పాదయాత్ర. స్వామి చెప్పండి స్వామి, ఎలా ఉంది?
చాలా బాగుంది స్వామి. నడక మార్గంలో దీక్షాకాలం పూరా ఎంతో మంచిగా ఉంది. ఆసాన్గా వచ్చేసినాం స్వామి శరణం.
స్వామి శరణం. ఈ విధంగా ఉంటుంది స్వామి. లొకేషన్ చాలా బాగుంటుంది పులిమెడ మార్గం. మీరు ఈ విధంగా చిన్న చిన్న స్వాములు కూడా వస్తారు స్వామి. మీరు మెసేజ్ రూపంలో తెలియజేయండి క్లారిటీ ఉందా లేదా స్వామి, ఎందుకంటే ఇక్కడ నెట్వర్క్ కొద్దిగా ప్రాబ్లం ఉంటుంది. ఈ మొత్తం ఫారెస్ట్ ఏరియా. స్వామి శరణం. ఇగో ఈ విధంగా ఇక్కడ మొత్తం ఏనుగులు స్వామి, ఏనుగులు చాలా ఉంటాయి ఇక్కడ. మీకు అదృష్టం అయితే ఏనుగు కూడా కనిపించచ్చు. లాస్ట్ ఇయర్ కనిపించింది నాకు.
നടന്ന് കാല് നല്ല മെൻസായിരിക്കും, നോക്കി നടക്കും, നോക്കിക്കോണേ.
ఈ స్టాండు మర్చిపోయినా
വിട്ടോ, കൈ വിട്ട് നടക്കുക, രണ്ടുപേരും കൈ വിട്ട് നടക്കുക, പിടിച്ച് കിടന്നാൽ രണ്ടുപേരും വീഴും.
స్వామి. నేర పోంగ, నెమ్మదిగా పోంగ. ఈ విధంగా ఉంటుంది స్వామి మార్గం మధ్యం. ఎందుకంటే మొన్నదాకా వర్షాలు పడ్డాయి కదా, అట్లా ఈ విధంగా అయింది స్వామి. ఈ విధంగా లైన్గా క్రమశిక్షణతోటి ఇలా వస్తారు స్వామి. అగో అక్కడికి వెళ్ళాలా స్వామి. అక్కడ చాలా విశాలమైన ప్లేస్ ఉంటుంది స్వామి. అక్కడ మంచిగా రెస్ట్ తీసుకోవచ్చు కొద్దిసేపు. మీరు అక్కడ చూడొచ్చు, అక్కడ అక్కడ రెస్ట్ తీసుకోవచ్చు స్వామి. స్వామి నాడు అక్కడనే అగో అది అదే రెస్ట్ రెస్ట్ ప్లేస్. ఇగో వీళ్ళు ఎమ్మడి వెళ్ళాలా, నేరుగా ఇట్లనే పోవాలా, నెమ్మదిగా పోగా. ఈ తమిళ్ నేర్చుకోవాలా స్వామి, ఎందుకంటే ఇక్కడ మా తెలుగు రాదు కాబట్టి అలాగు కొద్ది కొద్దిగా నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నా. స్వామి శరణం. మీరు లవ్ చూ లైవ్ చూస్తూ మీరు మీ ఫ్రెండ్స్కి లైవ్ షేర్ చేస్తారని అనుకుంటున్నా. ఎందుకంటే ఈ మార్గం మీరు అందరూ దర్శనం చేసుకుంటారని, అలాగే ఈ విజువల్స్ని కూడా చూసి ఆనందిస్తారని అనుకుంటున్నా స్వామి. ఎందుకంటే ఇది అంతా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఈ అడవిలో కూడా చేతులు కడుక్కున్నావా నాయన? స్వామి శరణం. చూడొచ్చు ఈ విధంగా సూర్య భగవాను ఆశీస్సులతోటి ఇలా బయలుదేరుతున్నాం స్వామి.
ఈ విధంగా నెమ్మదిగా వెళ్ళాలి స్వామి. ఈ విధంగా ఉంటుంది రూటు. ఇదంతా మన ఏనుగు పెండ స్వామి. ఇదంతా మన వర్షాలు పడ్డాయి కాబట్టి ఈ విధంగా అయింది స్వామి, లేకపోతే చాలా చాలా బాగుంటుండే ఈ మార్గం. ఇప్పుడు కంటిన్యూ ఫోర్ డేస్ వర్షాలు లేకపోవడం వల్ల మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈ మార్గం వర్షాలు పడితే ఈ మార్గంలో ఎవరిని కూడా రానియరు. ఇది మొత్తం అడవి ప్రాంతం స్వామి. నెమ్మది మీ శరణమయ్యప్ప.
నేను భూపాలు తీసుకోండి.
ఏమైంది?
ఈ చేయి పట్టుకోవాలి మరి.
చైన్ వస్తుందా?
హలో, മറ്റേ കുറേ തയ്ക്കണേ. അതെ അതെ അതെ, കൊച്ചി അഡ്രസ്സിലോട്ട്.
చాలామంది అడుగుతారు ఇవి ఎందుకు వేసుకొని నడుస్తున్నారని. అవి పాదరక్షలు స్వామి. అవి చూస్తూనే ఉండండి లైవ్. స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి.
స్వామి ఎక్కడ కనిపిస్తాను.
ఉన్నాడు, వెనక ఉన్నాడు. ఓన్లీ అందరు వేసుకోరు స్వామి. ఇక్కడ చాలా విజువల్స్ ఉంటాయి స్వామి. ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడ జస్ట్ టూ మినిట్స్లో మీకు చూపెట్టబోతున్నాను.
స్వామి శరణం. ఎన్న ఊరు?
ഉം?
సొల్లు.
ഇല്ലേ? ഒന്നാമത് കയറാൻ വയ്യ. എന്നാ പോണു.
స్వామి ఏమంటున్నా అంటే నాకే చూరు అడుగుతున్నావు కాబట్టి ఆ భాష మనకు అర్థం కాదు కాబట్టి ఈ విధంగా వెళ్తారు స్వామి.
കയറിയിട്ട് അവിടെ ഇരിക്കാം.
స్వామి శరణం.
അവനൊക്കെ അറിയാം നമ്മളിപ്പോ എത്തും, ആരെയും കൂടെ കുറച്ച് വൈകി അങ്ങ് എത്തുമെന്നറിയാം.
അയ്യനോട് ഞങ്ങൾ തന്നെ.
കയ്യെ പിടിക്കണ്ട, അവിടെ നടന്നോട്ടെ. ഓടല്ലേ.
ഞാനും കൂടി പോയി ആ വലിയ പാറ കയറിയപ്പോ പറഞ്ഞു വീണ്ടേ. ആ വലിയ പാറയില്ലേ, ഞാന് ഞാൻ കേറി ഞാൻ കേറിയിട്ട് എന്തുവാ, ഉം, ഞാൻ കേറിയപ്പോഴത്തേക്കിനും
స్వామి శరణం.
അയ്യപ്പ ശരണം.
ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది స్వామి.
Bhupaldigitals.
ఈ స్వామి తాండ్రు స్వామి చాలా సేవ చేసుకున్నాడు మాకు పాదయాత్రలో. స్వామి.
ఈ విధంగా ఇక్కడ మంచి ఎనర్జీ వాటర్ ఇస్తారు స్వామి. వాటర్ స్వామి మంచి ఎనర్జీ. స్వామి శరణమయ్యప్ప. చిన్న చిన్న స్వాములు ఇక్కడ కొద్దిగా రెస్ట్ తీసుకుంటాం స్వామి. ఒక five minutes rest, five minutes. ఏది అడవిడ లొకేషన్ చాలా చాలా బాగుంటుంది ఇక్కడ. స్వామి అక్కడ నుంచి వాటర్ వస్తుంటాయి ఆ పైప్ మార్గంలో. ఇక్కడ స్వాములకు సేవ చేసుకుంటారు చూడు స్వామి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్వామి ఇది. స్వామి ఇట్రా ఇట్రా తాగు, ఆడ తాగిడికి రా.
అది ఓడిపోతా స్వామి. అది ఇది వెనక వేలాడుతుంది బరువు మొత్తం.
ఈ ఎండకి వేద్దాం జర, ఎండ జర జర ఇట్లా ఇట్లా వండు తీసుకుంటారు స్వామి దారి మధ్యలో. ఏమైంది? ఇటు నుంచి దిగాల కదా. అక్కడ నుంచి వచ్చాం స్వామి. ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినాం. అట్లా అట్లా ఇట్లా ఓన్లీ తలకాయ ఒకటి అంతే చాలు దాని మీద. అదేందా ఎంత సాఫ్ ఉంటుంది చూడు తొవ్వాకు. ఈ విధంగా ఆ నుంచి ఈ నుంచి సాఫ్ ఉంటుంది స్వామి, ఎక్కువ దిగుడు ఉండదు. చూడొచ్చు అక్కడ నుంచి వెళ్తురు చూడు స్వాములు. వస్తుండా వసంత్ గురుస్వామి? గురు గురుస్వామి వచ్చిండా? స్వామి శరణం. అక్కడ అక్కడ పెట్టి ఇరుముడి.
అట్లా కూర్చుకో స్వామి.
ఆనే ఉన్నాడు, ఆనే ఉన్నాడు ఆయన.
చెప్తాం చూడు స్వామి, ఈ స్వామి నేను చెప్తాం
చెప్పండి ఇప్పుడు
చెప్తాం.
మాట్లాడ
చెప్పండి స్టోరీ, ఇద్దరు చెప్పండి.
కొన్ని చెప్పాను,
మాట్లాడండి స్వామి.
కొన్ని
మనీషా నీళ్ళు వస్తున్నాయా? Water water.
అది అక్కడ నుంచి మార్గం ద్వారా అక్కడ నుంచి వాటర్ వస్తాయి, ఈ విధంగా ఇక్కడ వస్తాయి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మనకు నీళ్ళ దానం చేస్తున్నారు.
మెడికేటెడ్ వాటర్
మెడికేటెడ్ వాటర్ చాలా ఆరోగ్యానికి చాలా మంచి స్వామి.
ఓకే స్వామి,
చెప్పాలా స్వామి?
ఇంకా చెప్పచ్చు.
రైట్ స్వామి శరణం.
స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
మన వేణుగోపాల్ స్వామి వారి ఆధ్వర్యంలో వినయ్ గోపాల్ వినయ్ కుమార్ గురుస్వామి అండ్ వసంత్ గురుస్వామి వాళ్ళ సువర్ణభూమి మహాపాదయాత్రలో పాదయాత్ర చేస్తున్నాం స్వామి. మేము హైదరాబాద్ బాన్సువాడ నుంచి బయలుదేరాము. ఇప్పటి వరకు ఫార్టీ త్రీ డేస్ అయ్యింది. స్వామి శరణం. ఈరోజు మాకు దర్శన భాగ్యం అయ్యప్ప కలిగిస్తున్నాడు. దారి మధ్యలో మేము పులిమేడ సత్రం నుంచి పులిమేడ మార్గంలో వస్తున్నాము.
రెస్ట్ కాడ
మధ్యలో కొద్దిగా మెడికేటెడ్ వాటర్ వీళ్ళు ప్రొవైడ్ చేసిర్రు గవర్నమెంట్, కేరళ గవర్నమెంట్ వాళ్ళు.
రెస్ట్.
స్వామి శరణం, ధన్యవాదాలు వాళ్ళకు. మేము సాయంత్రం వరకు రీచ్ అయ్యి దర్శన భాగ్యం కలిగిస్తున్నాం స్వామి.
స్వామి
స్వామి ఏ శరణం.
దా మాట్లాడు దా.
వారి ఆశీస్సులు.
కొద్దిగా మీరు జరిగే
లేస్తా, నువ్వు వీడియోలో పడాలిగా, లేస్తా.
ఏ వీడియోలో కాదు గుర్తా, వీడియో నువ్వే మాట్లాడాలి.
నేను మాట్లాడినా అయిపోయా.
అయ్యప్పా
ఇగో ఇది పెట్టమంటే పెడతా. ఇగో.
అదే నా ఐడి కార్డు.
సాంశనం అయ్యప్ప, సాంశనం స్వామి. సాయంత్రం వారికి దర్శనం కావాలని కోరుకుంటున్నాము. స్వామి శరణమయ్యప్ప.
సాయంత్రం ఎందుకు, ఇప్పుడే అయిపోతుంది దర్శనం.
మధ్యాహ్నం అయిపోతుంది,
మధ్యాహ్నం కల్లా అయిపోతుంది. ఇప్పుడు ఎంత అవుతుంది టైం?
పది అవుతుంది, పదిన్నర.
పది అవుతుందా? పదిన్నర అంటే ఒకటి ఒకటి గంటలకల్లా దర్శనం అయిపోతుంది.
రెండు గంటల వరకు అయిపోద్ది.
డైరెక్ట్ దర్శనం ఉంటుంది స్వామి.
మా మణిస్వామి ఉన్నాడు, మా మణికంఠ ప్రసాద్ మణికంఠ స్వామి అని ఆయన పేరు.
స్వామి
పేరే మణికంఠ అంతేనా?
స్వామి శరణమయ్యప్ప.
గురుస్వామి వచ్చిండా?
అయిపోయింది ఇక.
దీన్ని ఏమంటారు?
అయిపోయింది.
ఇక ఈ నుంచి ఇట్లా దాటేది ఉంటాయి ఇక.
అంతే ఉంటుంది, రోడ్ ఉంటుంది, సాప్ రోడ్ ఉంటుంది,
ఇక రోడ్ ఉంటుంది అట్లనే డైరెక్ట్ ఇక
ఇప్పుడు మనం ఆగిందా?
సాప్ రోడ్. ఇక
రోడ్ ఉంటుంది.
ఇక దీని పేరేముండదు పిలుమోడు మధ్యలో.
దిగుతప్పుడు ఉంటుంది స్వామి.
ఏముండదు,
దిగుతప్పుడు అంటే ఒక చెట్టు ఉంటుంది, ఇక ఆ చెట్టు గది ఎక్కాలి దిగాలి గద్దే.
ఏది ఎక్కువ లేదు, ఏం దిగులేదు, మంచిగా సాఫ్తో ఉన్నది ఇప్పుడు.
ఇప్పుడు
చేపించినావా
ఇప్పుడు అంతా మంచిగా అయింది దారి మధ్యలో.
ఓకేనే దిగంగా.
ఒకప్పుడు అట్లా ఉండే.
లైవా స్వామి?
లైవ్
లింక్ పెట్టినావా మనలో?
పెట్టినా చూసు, మూడు వేల మంది చూస్తుర్రు. ఇలా సూర్యుడు ఉదయిస్తుంటే డి విటమిన్ ఇలా వాడుకుంటే ఇప్పటికల్లా ఎప్పుడో పోతుంటిమి, దర్శనం అవుతుండే.
స్వామి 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 శరణం అయ్యప్ప శరణం స్వామి.
పెద్ద పదం ఎన్ని కిలోమీటర్లు? నలభై చిల్లర డెబ్బై ఉంటుందా? అరవై ఎనిమిది డెబ్బై అంతే.
అరవై ఎనిమిది డెబ్బై.
ఎందుకు మళ్ళీ పెదపాదం కూడా నడుస్తావా? పాదయాత్ర చేసి పులిమేడ వచ్చి మళ్ళీ పెదపాదం నడిస్తే.
ఇది పోయినసారి మేము తిరుపతి అందరం ఇక్కడ వన్నాం. ఆడ నీళ్ళు వచ్చినాయా బురద దాటినాక?